హలో అండి, కాకరకాయ ఫ్రై అన్నది ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుందండి. రసం, సాంబార్, పప్పుచారు దేనిలోకైనా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ కాకరకాయ ఫ్రై అయితే చేదన్నది అస్సలు ఉండదన్నమాట. కాకరకాయ ఫ్రై తయారు చేయడానికి నేను 300 గ్రాములు కాకరకాయలు తీసుకుని చక్కగా కడిగిన తర్వాత పైన కొద్దిగా ఇలా చెక్కేసుకుంటున్నానండి. మరి ఎక్కువగా చెక్క అవసరం లేదు, పై పైన ఇలా చెక్కితే చేదు అన్నది మనకి తగ్గుతుందన్నమాట. తర్వాత మనం గుత్తి వంకాయ ఎలా అయితే సన్నగా పొడవుగా 4 భాగాలుగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి కాకరకాయను కూడా. ఈ కాకరకాయ ఫ్రైకి ఇలా చిన్న కాకరకాయలు అయితే చాలా బాగుంటుందండి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత కాకరకాయ మీకు ముదురుగా ఉన్నట్లయితే లోపల ఉన్నటువంటి గింజల్ని తీసేసుకోవాలి. ఇది కొద్దిగా ముదురుగా ఉండడం వల్ల నేను లోపల ఉన్నటువంటి ఈ గింజల్ని ఇలా తీసేస్తున్నాను అనమాట. ఓన్లీ గింజలు ఒకటే తీసేయాలండి. ఇలా తీసేసుకున్న తర్వాత లేతగా ఉంటే అవసరం లేదు, మనం అలానే ఫ్రై చేసేసుకోవచ్చు. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది లేతగా ఉండడం వల్ల గింజలు అన్నవి తీయలేదన్నమాట. అన్నీ కట్ చేసుకుని ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఈ కాకరకాయలకి చక్కగా మనం వేసుకున్నటువంటి సాల్ట్ అలానే పసుపు కూడా బాగా పట్టేలా చేత్తోనే ఇలా కలుపుకోవాలండి. చూడండి, లోపల అంతా కూడా కాకరకాయ ముక్కగా పట్టేలా కలుపుకుని మూత పెట్టుకుని అరగంట పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని పల్లీలు బాగా వేయించుకోవాలి. ఇలా పల్లీలు చక్కగా వేగాయి అనగానే ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా 2 వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎండు కొబ్బరి అన్నది ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఇలా ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మీరు తినే కారం బట్టి ఎండుమిర్చి అన్నది వేసుకోవాలన్నమాట. ఆ వేడికే మనకి ఎండుమిర్చి అనేది వేగిపోతుందండి. మరి ఎక్కువగా వేయించుకోవసరం లేదు, కారం నల్లగా వచ్చేస్తుంది ఎండుమిర్చి మాడిపోయి. చల్లారిన తర్వాత ఈ దినుసులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి కారాన్ని ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదు, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఇందాక అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా ఈ కాకరకాయలని, ఇప్పుడు మనం ఒకసారి గట్టిగా పిండినట్లయితే ఈ పసరంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది అన్నమాట. చేదు తగ్గుతుంది, అసలు చేదు అన్నదే ఉండదండి. ఇలా చూడండి, మనం గట్టిగా ఇలా పిండినట్లయితే ఈ పసర మొత్తం కూడా వచ్చేస్తుందన్నమాట. ఇలానే మిగతా కాకరకాయలన్నీ కూడా పిండుకుంటే మనకి ఇలా చేదు వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఎలాగా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్న తర్వాత ఫ్రై కనుక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడిన తర్వాత ఈ కాకరకాయలు అన్నీ కూడా వేసుకుని చక్కగా మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుంటూ మంచిగా వేయించుకోవాలండి. కాకరకాయలు ముందే మనం బాగా వేయించుకోవాలన్నమాట. మళ్ళీ కారం వేసిన తర్వాత వేగవు, కారం అన్నది మనకి వెల్లుల్లి కారం మాడిపోతుంది కనుక మొదటిగానే ఈ కాకరకాయలన్నీ కూడా అన్ని వైపులు తిప్పుకుంటూ ఇలా వేయించుకోవాలి. చూడండి, కలర్ మారి చక్కగా మనకి ఫ్రై అయ్యింది కదా. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మనం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలాగా ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ ఈ విధంగా చక్కగా మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా ఇలా వేయించుకోవాలి కాకరకాయ. చూడండి ఎంత బాగా వేగాయో. ఇలా వేగే అనగానే మనం ఇందాక ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారం మొత్తం కూడా వేసేసుకుని ఒక్క 5 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ కాకరకాయలకి కారం అంతా పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. చేదన్నది అస్సలు ఉండదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ కాకరకాయ ఫ్రై అన్నది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి కాకరకాయ ఫ్రై అనేది కూడా వాళ్ళకి చేసి పెట్టండి. ఇది చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా. రసం, సాంబార్, పప్పుచారు దేంట్లోనైనా బాగుంటుంది. చూడండి బాగా ఇలా కాకరకాయ అన్నిటికి కూడా కారం పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నా కూడా ఈ కాకరకాయ ఫ్రై బాగుంటుంది. ఇది 4 రోజుల పాటు కూడా బయట పెట్టుకున్న అసలు పాడవదండి, అంత రుచిగా ఉంటుంది ఈ కాకరకాయ ఫ్రై అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.